బంగాళాఖాతంలో ఒడిశా తీరం వద్ద అల్పపీడనం ఏర్పడింది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తా జిల్లాలో ఎడతెరిపి లేకుండా వర్షాలు పడుతున్నాయి. అనేక చోట్ల భారీ వర్షాలు పడుతున్నాయి. విశాఖను మరోసారి వర్షాలు ముంచెత్తుతున్నాయి. గడిచిన 12 గంటల్లో పెద్ద గంట్యాడ, భీమిలి, ఆనందపురం, మహారాణిపేట, పెందుర్తిలో 5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అనకాపల్లిలో ఉదయం నుంచి జోరుగా వర్షం కురుస్తోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అనకాపల్లిలోని అండర్ బ్రిడ్జి వద్ద వర్షపు నీరు నిలవడం వల్ల ప్రైవేటు వాహనం అందులో చిక్కుకుంది. ఉదయం నుంచి కురుస్తున్న వర్షంతో విద్యార్థులు, ఉద్యోగులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. శ్రీకాకుళం జిల్లాలో నిన్న సాయంత్రం నుంచి ఏకదాటిగా వర్షాలు కురుస్తున్నాయి. శ్రీకాకుళం, ఎచ్చెర్ల, ఆమదాల వలస, నరసన్నపేట, పాతపట్నం నియోజకవర్గాల్లో భారీగా వర్షం పడుతోంది. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. చాలా చోట్ల పంట పొలాలు నీట మునిగిపోయాయి. శ్రీకాకుళం ఈనాడు యూనిట్ కార్యాలయం వద్ద జాతీయ రహదారిపై భారీగా నీరు చేరడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. నరసన్నపేట, జలుమూరు మండలాల మధ్య గొట్టిపల్లి రహదారిపై భారీగా వర్షపు నీరు చేరింది. రాకపోకలు స్తంభించాయి. విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాలో విస్తారంగా వర్షం కురుస్తోంది. విజయనగరం జిల్లాలో సోమవారం సాయంత్రం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో నేటి ఉదయం వరకు 33.5 మిల్లీమీటర్ల సగటు వర్షపాతం నమోదైంది. అత్యధికంగా పూసపాటిరేగ మండలంలో 6, కొత్త వలస, భోగాపురం మండలాల్లో 5 సెంటీమీటర్ల చొప్పున వర్షం కురిసింది. పార్వతీపురం మన్యం జిల్లాలో 20.7 మిల్లీమీటర్ల సగటు వర్షపాతం నమోదైంది. ఎడతెరిపి లేని వర్షాల కారణంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు.
అల్లూరి జిల్లా కేంద్రం పాడేరు పరిసరాల్లో రాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షం కురుస్తోంది. వాగులు, గెడ్డలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ఉదయం నుంచి జనజీవనం స్తంభించింది. ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలపై మంత్రి అచ్చెన్నాయుడు అధికారులను అప్రమత్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ ఎస్పీతో ఫోన్లో మాట్లాడారు. ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. కాల్వలు, చెరువులకు గండ్లు పడకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షించాలన్నారు. రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వ్యవసాయ శాఖ అధికారులకు మంత్రి దిశానిర్దేశం చేశారు.